నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 182. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ప్రవర్తన అనే అద్దంలో ప్రతి ఒక్కరి ప్రతిబింబం కనపడుతుంది. అరయగ ప్రవర్తన అనెడు అద్దమందు ప్రతి ఒక్కరి ప్రతిబింబము ప్రస్ఫుటముగా కనుల కనబడుచుండును కాంచినంత మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.